ఘనంగా అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన గ్రామ సర్పంచ్ డొంక ఆదిలక్ష్మి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఆదిలక్ష్మి సమావేశ మందిరంలో Bbbsnews తో మాట్లాడుతూ నవభారత రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన మహానీయుడు అంబేద్కర్ గారు. ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని, సమాజం కోసం ఆయన సిద్ధాంతాలు అందరూ ఆచరించాలని, ఆయన ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లాలో నుంచి మా BBsNews సీఈఓ వెంకటరమణ, చిలకపాలెం గ్రామ వైస్ ప్రెసిడెంట్ జరజాపు రామారావుతో ఎఫ్ టు ఎఫ్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి అయితే శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామము సచివాలయంలో అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. అయితే మనం ప్రస్తుతానికి విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఇక్కడ చిలకపాలెం గ్రామంలో ప్రత్యేకంగా జరుపుతున్న పరిస్థితి ఉంది. సచివాలయ సిబ్బంది అంతా కూడా ఈరోజు ఉదయాన్నే ఇక్కడ చేరుకొని నా ఏర్పాట్లంతా చేశారు. అయితే ఇక్కడ స్థానిక సర్పంచులు అదేవిధంగా ఎంపీటీసీలు కూడా హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే అంగరంగ వైభవంగా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మా ఇక్కడ కొందరు అయితే వైస్ సర్పంచ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ కార్యక్రమం ఎలా జరిపారు ఏంటి?
మరి మన దేశానికి మహోన్నతమైనటువంటి అనేక విషయాలతో కూడినటువంటి ఈనాటికి కూడా ఈ దేశాన్ని ఇంత పటిష్టంగా నిలబెట్టడంలో ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి మన గౌరవ వ్యక్తి, మనకే కాదు ప్రపంచానికి కూడా దిశానిర్దేశం చేసే జ్ఞానమూర్తి అయినటువంటి శ్రీ భీమ్రావ్ అంబేద్కర్ జీకి ఈ విధంగా గౌరవించుకునే అవకాశం మాకందరికీ దక్కడం ఎంతో ఆనందంగా ఉన్న విషయం. మరి ఈ మహానుభావుని మనం ఒక్కసారి మన నినాదంతో గౌరవించుకుందాం. జై భీమ్! అంబేద్కర్ గారి ఆశయాలు.
మొత్తం మీద చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా కూడా, శ్రీకాకుళం జిల్లా కాకుండా దేశవ్యాప్తంగా కూడా అంబేద్కర్తో నినాదాలతో మారుమోగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరికొందరు నాకు గురువు అయినటువంటి రామరమేశ్వర్ గారు ఇక్కడ ఉన్నారు. ఆయన అడిగి ఎలా జరుపుకుంటున్నారు మీ గ్రామంలో ఈ యొక్క అంబేద్కర్ జయంతి?
చాలా చక్కగా జరుపుకుంటున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ అటెండ్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను పుట్టి పెరిగిన ఊర్లో చాలా అప్పటికి నేను చిన్నతనంలో కొంత సామాజికంగా వెనుకబడిన కులాలమి ఉండేవాళ్ళమి. కానీ మన అదృష్టం ఏంటంటే ఈ యొక్క గ్రామంలోని అంటరానితనం అనేది మన పెద్దలైనటువంటి డొంక పోలయ్య గారు, అలానే చిలక రాము గారు సర్పంచుల అధ్యక్షన ఎలాంటి వివక్షత రాలే ఇక్కడ. అదే హర్షణీయం తగ్గ విషయము. మమ్మల్ని మా యొక్క మన యొక్క కుటుంబాలను కూడా పెంపొందించారు, మంచిగా రాణిస్తూ ఉన్నాము. ఈ గ్రామంలో ఎలాంటివంటే ఈ అంటరానితనం అనేది లేదు. అలానే మన యొక్క డాక్టర్ భీమ్ భీమరావు అంబేద్కర్ గారు ఒక ఓటు హక్కు అనే వజ్రాయుధాన్ని ప్రతి ఇచ్చారు. ఓటు హక్కు అనేది ప్రజల యొక్క ఈ యొక్క అంటరానితనం యొక్క ఒక ఆయుధంగా చేకొని ఈ యొక్క ఓటు హక్కు వల్ల మేము కూడా సమాజంలో తిరుగాడుతూ ఉన్నాము. అలానే నేటికి ఈ యొక్క ఆవిష్కరణకు మనకు విగ్రహావిష్కరణ కొరకు మా విగ్రహం పెట్టేందుకు కొరకు మన యొక్క సచివాలయంలోనే పాత సచివాలయంలోనే మనకు ప్లేస్నిచ్చారు. అక్కడ ఎక్కడ లేనటువంటి విగ్రహాన్ని కూడా స్థాపించాము. స్థాపించి ఈరోజు ఒక సంవత్సరమైంది, చక్కగా జరుపుకున్నాము. అలానే ఆ ప్లే ఆ యొక్క స్థలం వెనుకనే మళ్ళీ బా బాబా గారి యొక్క మనకు అంబేద్కర్ గారి యొక్క స్థలాన్ని కూడా అంటే గ్రంథాలయానికి కూడా కొంత స్థలాన్ని ఇచ్చారని, అలానే శ్మశాన వాటికలు కూడా కొంత ప్లస్ ప్లస్గా మళ్ళీ కేటాయించారని స్థలాన్ని ఇచ్చారని విన్నాను. వాళ్ళ యొక్క మాకు మనస్ఫూర్తిగా అభినందన చేసుకుంటూ ఈ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు సర్వదా కృతజ్ఞతలు.
ఇది మొత్తం మీద చూసుకుంటే జిల్లా చిలకపాలెం గ్రామమే కాకుండా మిగతా మండల వ్యాప్తంగా కూడా ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ ఉంది. యూనివర్సిటీ ఉదయంలో కూడా అక్కడ వీసీ వచ్చి అంబేద్కర్కి పూలమాల వేసి అయితే నివాళులు అర్పించారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్, అదేవిధంగా మంత్రి, కేంద్ర మంత్రులు అందరూ కూడా ఉదయం తొమ్మిది గంటలకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆ నివాళులు అర్పించే పరిస్థితి అయితే కనిపించింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా కూడా ఒక ప్రత్యేకత చిలకపాలెం గ్రామంలో అయితే ఈరోజు పంచాయతీలో అంటే గ్రామ పంచాయతీ సంబంధించిన అందరూ అధికారులు ఈరోజు హాజరయ్యి ఈ యొక్క అంబేద్కర్ వేడుకలను అయితే అంగరంగ వైభవం చేసుకున్నారు. అయితే స్వీట్లు మిఠాయిలు పంచుకుంటూ కూడా అంబేద్కర్ స్మరణ అయితే చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతేనప్పుడు కూడా ఒక అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకే కాదు, అన్ని అన్ని కులాలకు కూడా సమానత్వం హక్కులు కల్పించి అక్కడంతా కూడా ప్రతి ఒక్కరు కూడా అధికారం అందరం ఎక్కాలని కూడా అక్కడ రాజ్యాంగంలో పొందుపరిచిన నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ రాజ్యాంగం అనుగుణంగానే ముందుకు చే ముందుకైతే వెళ్తున్న పరిస్థితి అవుతుంది. కొన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడో కొన్ని చోట్ల చిన్న చిన్న ఘర్షణలు గొడవలు జరిగినప్పుడు కూడా మిగతాదంతా కూడా దేశవ్యాప్తంగా కూడా అంబేద్కర్ని ఈరోజు దైవంగా కొలిసే పరిస్థితి అయితే కనిపించింది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Video Praveen Kumar, Venkataramana, B B S news, Srikakulam.